కృష్ణానది పరివాహక ప్రాంతం డంపింగ్ యార్డుగా తయారవుతోంది. చెత్తా చెదారంతో పాటు ప్రమాదకర వస్తువులను నేరుగా నదిలో పడేస్తుండటంతో నదీ గర్భం కాలుష్య కాసారంగా తయారవుతోంది. దీనికి తోడు ప్లాస్టిక్ వ్యర్థాలు, ప్రమాదకర వస్తువులను నదిలోనే కాలుస్తుండటంతో చుట్టుపక్కల ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మున్సిపల్ సిబ్బంది సేకరించిన చెత్తను సైతం నదిలోనే పడేస్తున్నారని స్థానికులు మండిపడుతున్నారు. వారధి దగ్గర నుంచి యనమల కుదురు వరకు సుమారు నాలుగు కిలోమీటర్ల పొడవునా ఇదే పరిస్థితి కనిపిస్తోంది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి కనకారావు అందిస్తారు.
ప్రస్తుతం మనం కృష్ణానది గర్భంలో ఉన్నాము. ఇక్కడ మనం చూడొచ్చు, ఇక్కడ నది మొత్తం కూడా పూర్తిగా కలుషితం అయిపోయిన పరిస్థితి ఉంది. ఇంటి ఇళ్ల నుంచి చెత్త చెదారాన్ని సేకరించింది ఇక్కడ వేయడంతో పాటు ప్రమాదకరమైన గాజు సీసాలు, మెడికల్కి సంబంధించిన సూదులు ఇవన్నీ కూడా ఇక్కడ మనకు దర్శనమిస్తున్నాయి. వీటితో పాటు ఈ నిర్మాణాలు తొలగించి ఆ నిర్మాణాలను కూడా కృష్ణానది గర్భంలో పడేస్తున్న పరిస్థితి. విజయవాడ నగరపాలక సంస్థ దీనిపైన కఠినంగా వ్యవహరించాల్సి ఉంది. స్థానిక ప్రజలైతే దీనిపైన తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. దుర్వాసన రావడంతో పాటు భూగర్భ జలాలు కూడా పూర్తి స్థాయిలో కలుషితం అవుతున్నాయని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరిన్ని విషయాలు వారి మాటల్లోనే తెలుసుకుందాం.
అసలు కృష్ణానది పరివాహక ప్రాంతం కానీ కృష్ణానది ఎలా ఉండాలనేది కూడా మరి ఒక్కసారి అధికారులు ఆలోచించాల్సిన అవసరం ఉంది. కృష్ణానది పరివాహక ప్రాంతంలో కొద్ది గొప్ప చల్లగాలి పీల్చుకుందాం, పరిసరాలు పరి బాగుంటాయనే పద్ధతుల్లో ఆలోచించి వాకర్స్ ఎవరైనా వస్తే ఇక్కడంతా చెత్తమయం, దుర్గంధమయం, దాంతోపాటు వాసన వస్తూ ఉంది. దీన్ని బాగు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అధికారులు వెంటనే స్పందించి ఈ చెత్తను తొలగించి అదేవిధంగా రిటైనింగ్ వాల్ను కూడా పూర్తిగా కన్స్ట్రక్షన్ చేసి ఈ కృష్ణానది పరివాహక ప్రాంతం పరిశుభ్రంగా, త్రాగునీరుగా, అదేవిధంగా ఈ పరిసర ప్రాంతాలను శుభ్రంగా ఉంచాల్సిన బాధ్యత అధికారులుగా అధికారుల చేతిలో ఉందనేది కూడా మేము సమన్వయంగా తెలియజేస్తా ఉన్నాం.
ఒక రకమైన దుర్గంధమైన ప్రదేశంలాగా తయారైపోయిందండి. ఒక పక్కన ట్రీట్మెంట్ ప్లాంట్ యొక్క ఎఫెక్టు, ఒక పక్కన కృష్ణా పరిసర ప్రాంతాల్లో ఎక్కడ లేని చెత్త అంతా తీసుకొచ్చి నైట్ టైంలో ఇక్కడ కృష్ణా పరిసర ప్రాంతాల్లో దెమరి చేస్తున్నారు. అది చెత్తనండి. మొన్న ఈ మధ్యన కోళ్ళుని చచ్చిపోతే ఆ కోళ్ళని తీసుకొచ్చి ఈ ప్రాంతంలో వేశారు. రామలింగేశ్వర నగరం ఈ పరిసర ప్రాంతాలు ఎట్లా ఉందంటే డస్ట్ పిన్ కన్నా హీనంగా ఉంది. ఏంటంటే ఇక్కడ ప్రజలంతా కూడా ప్రశ్నిస్తుంటే వాళ్ళు ఏదో ఒక మాయ మాట చెప్పి మభ్య పెడుతున్నారు. కానీ ఇదంతా కూడా చాలా ఘోరమైన పరిస్థితిగా ఉంది. రకరకాల వ్యాధులు వచ్చి చెప్పుకోలేని పరిస్థితుల్లో హాస్పిటల్లో జాయిన్ అవుతున్నారు. ఇక్కడ ఈ చెత్త వల్ల కింద అండర్ గ్రౌండ్ వాటర్ కూడా పొల్యూషన్ అయిపోతుంది. అటు ట్రీట్మెంట్ ప్లాంట్ వాటర్ అంతా చూడండి ఎంత ఘోరంగా ఉందంటే అంత ఘోరంగా ఉంది. ఇందులో పశువులు దిగటం, ఆ గొడ్డు ఆ పాలు మళ్ళా ప్రజలు తాగటం, అనేకమైన పరిస్థితులు ఆరోగ్యాల్లో ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ చెత్త వేయకోకుండా ఇట్లా ఇక్కడ ఉన్న వ్యర్థ పదార్థాలు ఇక్కడ తీసుకొచ్చి వేయకోకుండా చూసి ఈ ప్రాంతాన్ని అంతా కూడా శుభ్రం చేయాలని మేము కోరుతున్నాం.
కృష్ణానది మధ్యన చెత్తాచెదారం అవ్వచ్చు, ఇల్లు ఏవైతే నిర్మాణం కొత్త నిర్మాణానికి వెళ్ళే సందర్భంలో కూలగొట్టినటువంటి ఆ బిల్డింగ్ మెటీరియల్ ఏదైతే ఉందో దాన్ని, మట్టిని తవ్విన మట్టిని అవ్వచ్చు, లేదంటే చెత్తా చెదారం అవ్వచ్చు, వీటన్నిటిని కూడా తీసుకొచ్చి నది మధ్యలో వేసేటువంటి పరిస్థితి ఈ రోజున ఈ రిటైనింగ్ వాళ్ళు ఏదైతే ట్రాక్టర్ల కోసం పొలాల్లోకి వెళ్ళడం కోసం ఆపారో దాని దాన్నే మార్గంగా చేసుకుని ఈ రోజున నది మధ్యలో చెత్త వేసేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ఇప్పటికే అనేక చోట్ల నీరు కలుషితం అవుతా ఉందని చెప్తా ఉంటే ఈరోజు ఇప్పుడు ప్రత్యక్షంగా కృష్ణా నదిని కూడా కలుషితం చేసేటువంటి ప్రయత్నం ఈ రోజున ఇక్కడ చూస్తూ ఉన్నాము. ఇక్కడ ఎస్టీపీ ప్లాంట్ ఉంది. ఆ ఎస్టీపీ ప్లాంట్లో నగరంలో ఉన్నటువంటి డ్రైనేజీ వాటర్ అంతా శుద్ధి చేసేటువంటి ఒక కర్మాగారం ఉంది. ఆ నీటిని కూడా దీంట్లో కలిపేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. దాంతోపాటు డ్రైనేజీ వాటర్ కూడా అనేక చోట్ల కృష్ణానదిలో కలిసేటువంటి పరిస్థితి కూడా కొన్ని కొన్ని చోట్ల చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ వీటి వీటిపైన ఖచ్చితంగా నగరపాలక సంస్థ ఖచ్చితంగా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దీనిపైన ప్రతిరోజు కూడా ఇక్కడ జరుగుతున్నటువంటి విషయాలపైన నిఘా ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. భవిష్యత్ తరాలకి కలుషితం లేని నీరు అందించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలపైన, కార్పొరేషన్ పైన ఉంది.
వరద నుంచి విజయవాడ ప్రజల రక్షణ కోసం నిర్మించిన ఈ గోడ ఏదైతే రక్షణ గోడ ఉందో ఇది కూడా కొన్ని దగ్గరలో అయితే తగ్గించారు. దీంతో ఇక్కడ రాకపోకలు సాగించడానికి అనువుగా ఉండేటట్లుగా ఏర్పాటు చేశారు. దీంతో ఈ చెత్త వేయడానికి వీళ్ళంతా కూడా కిందకెళ్ళి వేస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఈ రిటర్నింగ్ వాల్ ఏదైతే ఉందో రిటర్నింగ్ వాల్ ఎత్తు కూడా పెంచినట్లుగా అయితే అటువైపు వెళ్ళేదానికి అవకాశం లేకుండా ఉంటుంది. అవసరమైతే ప్రజలు దిగడానికి మెట్లు లాంటివి ఏర్పాటు చేస్తే ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పి స్థానిక ప్రజలు చెబుతున్నారు. ఇప్పటికైనా విజయవాడ నగరపాలక సంస్థ అధికారులు స్పందించి ఈ చెత్త వేయకుండా చర్యలు చేపట్టాలని చెప్పేసి స్థానిక ప్రజలు కోరుతున్నారు. కేరళ భాస్కర్తో కనకారావు, ETV news, Vijayawada నుంచి.